MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది అక్షర. dhanrumasa ఉత్సవాల్లో భాగంగా సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహ స్వామి దేవాలయంలో కూడారై ఉత్సవం ఘనంగా జరిగింది. నూతనంగా నిర్మించిన కళ్యాణ వేదిక స్థానంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామితో పాటు ఆండాలమ్మను ఉంచి పూజలు నిర్వహించారు. ప్రత్యేకంగా తయారు చేసిన విశేష పరమనాన్ని 108 ఇత్తడి పాత్రలలో శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి, ఆండాలమ్మకు అందజేశారు. కమల పుష్పాలతో స్వామి అమ్మవార్లను ప్రత్యేకంగా అలంకరించారు. ఈ కూడారై కార్యక్రమాన్ని ప్రధానార్చకులు అర్వపల్లి రాంబాబు, అర్వపల్లి పవన్ అయ్యగార్లు శాస్త్రబద్ధంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తమండలి, భక్తులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు.
ఓం లక్ష్మీ నారసింహాయ
ఓం నారాయణాయ నమః.
నారసింహాయ నమః.
ఓం మాధవాయ నమః.
లక్ష్మీ నారసింహాయ
ఓం గోవిందాయ నమః.
లక్ష్మీ నారసింహాయ
ఓం విష్ణవే నమః.
నారసింహాయ
ఓం మధుసూదనాయ నమః.
లక్ష్మీ నారసింహాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
లక్ష్మీ నారసింహాయ
ఓం వామనాయ నమః.
లక్ష్మీ నారసింహాయ
ఓం శ్రీధరాయ నమః.
లక్ష్మీ నారసింహాయ
ఓం ఋషికేశాయ నమః.
లక్ష్మీ నారసింహాయ
ఓం పద్మనాభాయ నమః.
లక్ష్మీ నారసింహాయ
ఓం దామోదరాయ నమః.
లక్ష్మీ నారసింహాయ
ఓం సంకర్షణాయ నమః.
లక్ష్మీ నారసింహాయ
ఓం వాసుదేవాయ నమః.
లక్ష్మీ నారసింహాయ
ఓం ప్రద్యుమ్నాయ నమః.
లక్ష్మీ నారసింహాయ
ఓం అనిరుద్ధాయ నమః.
లక్ష్మీ నారసింహాయ
ఓం పురుషోత్తమాయ నమః.
లక్ష్మీ నారసింహాయ
ఓం మదోక్షరాయ నమః.
లక్ష్మీ నారసింహాయ
ఓం నారసింహాయ నమః.
లక్ష్మీ నారసింహాయ
ఓం అచ్యుతాయ నమః.
లక్ష్మీ నారసింహాయ
ఓం జనార్దనాయ నమః.
లక్ష్మీ నారసింహాయ
ఓం
ఓం భగదగ మనోజన్మ శ్రీమంత భూషణాయ నమః.
ఓం దేవ్యై నమః.
ఓం వాత్సల్య మానస దత్త దివ్య చూడ వసంతకాయై నమః.
ఓం శ్రీ గోదాదేవ్యై నమః.
ఓం సూర్యచంద్ర విసద్భూషణ చింతన వేదికాయై నమః.
ఓం శ్రీ గోదాదేవ్యై నమః.
ఓం అనంతనార్కానాలో తేజో మను కంచుధారిణ్యై నమః.
శ్రీ గోదాదేవ్యై నమః.
ఓం నిగ నిగ రత్న పుంజ ప్రాంత స్వర్ణ నిచోలికాయై నమః.
ఓం సత్రాజిత విద్యుత్ కుంభాషాటికాయై నమః.
ఓం శ్రీ గోదాదేవ్యై నమః.
ఓం నానామణిగణ గీర్ణ.
విశ్వసంభవం
విష్ణుం నారాయణం దేవమక్షరం పరమం పదం
విశ్వతః పరమాన్ నిత్యం విశ్వం నారాయణ గుమ్మయం
విశ్వద పరమాన్నిత్యం విశ్వద. లైన్ ఉండండి అమ్మా, లైన్ ఇందాక ఉన్నట్టుగా లైన్ ఉండండి చక్కగా.
సహస్రదేశం దేవం విశ్వాక్షం విశ్వం విశ్వనారాయణ పరమాన్ నిత్యం విశ్వం నారాయణ గుమ్మయం విశ్వమేవేదం పురుషస్తస్య ఉపదేవతే పదం విశ్వశాస్త్రహరి
లైన్ లైన్. విశ్వస్యాస్మేశ్వరగం శాశ్వతగం శివమచ్యుతం
నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం
నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః
నారాయణ పరబ్రహ్మతత్వం నారాయణ పరః నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః యచ్చ కించిజ్జగత్సర్వం దృశ్యతే శ్రూయతే దివః అంతర్బహిష్యత సర్వం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యయం కవిగుం సముద్రయంతం విశ్వసంభవం పద్మకోశప్రతీకాశకం హృదయం చాభ్యతోముఖం అధో నిష్ఠావితస్యాం తేనాభ్యాముపరితిష్టతి తస్య మధ్యే వన్యశిఖా అనియోత్వా వ్యవస్థితః
యచ్చ నీలతో యజమధ్యస్య విత్ఫల్లేకే కుభాస్వరః
నీవారసోతవత్తం పీతాభా సజ్జనోపమః
తస్యాశిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః.
సబ్రహ్మ సశివస్స విశ్వేంద్ర సుచరస్మరః
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణుః ప్రచోదయాత్.
వజ్రనఖాయ విద్మహే ద్రేష్టదద్రకృష్టాయ ధీమహి.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.